Hi hello guys, welcome back to Indu Telugu vlogs. నేను మీ lakshmi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు టాపిక్ టొమాటోస్ చూపిస్తుంది అని చెప్పి టొమాటో కూర వండేస్తుంది అనుకోకండి. ఈ టొమాటోస్తో నేను మీకు మంచి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. చూడండి, టొమాటోని ఇలా హాఫ్గా కట్ చేసుకున్నాను. 2 టొమాటోస్ తీసుకున్నాను అండ్ కొంచెం లైట్గా షుగర్ వేసుకున్నాను. ఈ షుగర్ మనకి ఇప్పుడు స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మనం టొమాటోస్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, స్క్రబ్ కింద షుగర్ని యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ హాఫ్గా కట్ చేసిన టొమాటో తీసుకొని షుగర్లో ఇలా రుద్దుకొని ఇప్పుడు మన ఫేస్ మీద రుద్దాలి. ఇది ఫేస్కే కాదు, నెక్కి హ్యాండ్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు నెక్కి అప్లై చేయట్లేదు అండ్ హ్యాండ్స్కి కూడా అప్లై చేయట్లేదు. మీరు హ్యాండ్స్కి నెక్కి కంపల్సరీగా అప్లై చేసుకోండి, రిజల్ట్ బాగా వస్తుంది. మీరు ఇంట్లో కనుక చేస్తుంటే డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గరే మనం చేసుకుంటాం కదా, మనకు తెలియాలంటే. సో అలాంటప్పుడు కింద ఒక టవల్ వేసుకోండి, అప్పుడు కింద పడి చెత్త అవ్వకుండా ఉంటుంది. లేదంటే షుగర్ కింద పడిన వెంటనే చీమలు వచ్చేస్తాయి, ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి, మ్యాక్సిమం నేను ఇప్పుడు ప్లేట్లో పడేలాగానే స్క్రబ్ చేసుకుంటాను. దగ్గరకు వచ్చి చల్లగా ఉంటుంది టమాటో. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మీరు ముందు రోజు నైట్ ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, స్కిన్ ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. అంటే చాలామందికి బ్యూటీ పార్లర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏమీ పడవు కదా, దానిలో మెయిన్ నేను ఏదైనా పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ కానీ ఫేస్ ప్యాక్స్ కానీ ఇలాంటివి ఏం చేయించుకున్నా కూడా నాకు వెంటనే బ్లాక్ అయిపోతుంది స్కిన్, చాలా డల్గా ఆయిలీగా అయిపోతుంది, నాకు అస్సలు పడదు. అండ్ పింపుల్స్ కూడా వచ్చేస్తాయి. సో అందుకని చెప్పి అప్పటి నుంచి హోమ్ రెమెడీ ట్రై చేస్తున్నాను. నాకు చాలా బాగా వర్కౌట్ అయింది, మీకు కూడా అవ్వచ్చు అనుకుంటున్నా. చిన్నపిల్లలకి మనం ఏమీ చేయలేం కదా, సో అలాంటి పిల్లలకి, చిన్న పిల్లలకి ఎవరికైనా బాగా ట్యాన్ అయి ఉంటే ఇది బాగా యూజ్ అవుతుంది. మరి గట్టి గట్టిగా రుద్దుకండి స్కిన్ మీద, లైట్గా ప్రెస్ చేస్తూ రుద్దితే సరిపోతుంది. ఇది చేసేటప్పుడు మాత్రం డీప్ నెక్ ఉన్న డ్రెస్సులు వేసుకుంటే బెస్ట్ నాకు తెలిసి. నేను ఈరోజు ఈ డ్రెస్లో ఉన్నాను కాబట్టి చేసేస్తున్నాను. కొంచెం కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ రుద్దుకుంటే చాలు, ఇలాగా మరీ గట్టిగా రుద్దుకండి.
నేనైతే నెక్ చేయట్లేదు ఇప్పుడు ప్రజెంట్. స్టిక్కర్ మర్చిపోయా. ఇలా మనం చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ దీన్ని ఇలాగా వదిలేసేయాలన్నమాట. వదిలేసిన తర్వాత నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. క్లీనింగ్ ఇప్పుడు ఫేస్కి స్క్రబ్ అప్లై చేస్తాను కదా, ఒక 10 మినిట్స్ తర్వాత నేను దీన్ని క్లీన్ చేసుకొని నేను మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. నాకు 10 మినిట్స్ ఉంచుకునేంత టైం లేదు. సో ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకొని దీన్ని వెట్ చేసుకోండి. కొంచెం తడిపి గట్టిగా పిండేస్తే సరిపోతుంది. ఇలా తుడవండి. మ్యాక్సిమం ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే రిజల్ట్ వెంటనే తెలుస్తుంది. సో ఇలా తుడిచేసుకోండి వెంటనే. తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. అంటే నాకు టైం లేక నేను ఉంచుకోలేదు, మీరు టైం ఉంటుంది కాబట్టి ఇంట్లో చేసుకునేటప్పుడు కంపల్సరీగా 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. నేను వెంటనే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతున్నాను. ఇది బ్రూ ఇన్స్టెంట్ కాఫీ పౌడరు. దీన్ని ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని ఇదే ప్లేట్లో ఒక పక్కన పెట్టుకుని, నేను 1 స్పూన్ వేసాను కదా, అసలు మామూలుగా అయితే ఇంత అక్కర్లేదు, చాలా తక్కువ పడుతుంది. బాడీ అంతా చేసుకునేటప్పుడు మాత్రమే అంత వేసుకోండి. స్క్రబ్ పెట్టుకున్న టొమాటో పీస్ ఉంది కదా, దీన్ని యూజ్ చేయొద్దు. ఇప్పుడు మనం ఇంకో పీస్ తీసుకుందాం. దీంతో మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. సేమ్ ఇలాగే డిప్ చేయండి, ఇలా వస్తుంది కదా చూడండి. ఇలా ఇలా పెట్టుకోవాలన్నమాట టొమాటో మొత్తం. తర్వాత ఇలా ఒక ప్యాక్ లాగా టొమాటోతో రుద్దుకుంటూ వేసుకోవాలి. ట్యాన్ పోగొట్టడానికి కాఫీ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇది ఒకసారి ట్రై చేయండి. 2 రూపాయల కాఫీ పౌడర్ ఉంటే చాలు, మన ట్యాన్ ఇట్టే పోగొట్టుకోవచ్చు. పిగ్మెంటెడ్ ఏరియాస్ ఉన్నా కూడా, పిగ్మెంటెడ్ ఏరియాస్ ఉంటాయి కదా మన స్కిన్ మీద కొన్ని లిప్స్ దగ్గర అలాగా, అవి కూడా చాలా తొందరగా కాఫీ పౌడర్తో పోతాయి. నా డ్రెస్ పాడైపోతుంది, డ్రెస్. ఇలా అప్లై చేసుకోండి మొత్తం. ప్రతి స్కిన్కి ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. సో ట్యాప్ చేసుకొని ఈ ఫస్ట్ స్టేజ్లో మీరు ఒకవేళ 10 మినిట్స్ టైం లేక వదిలేసినా కూడా ఈ స్టేజ్లో కంపల్సరీగా 10 మినిట్స్ ఇదంతా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయే వరకు ఉంచండి, అప్పుడే రిజల్ట్ బాగా తెలుస్తుంది.
10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా డ్రై అయిపోయి ఉంటుంది అనమాట. మనం ఇలా వేలు పెడితే అంటకూడదు, నాకు కొంచెం అంటుతుంది. ఇలా వేలు పెట్టి ఇలా అన్నప్పుడు అంటకుండా ఉంటే ఓకే. అప్పుడు మళ్ళీ ఇందాక క్లీన్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, దాన్నే మళ్ళీ కొంచెం తడిపేసి యూజ్ చేయొచ్చు, లేదా మీరు వాటర్ వాష్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మా ఇంట్లో వాష్ బేసిన్ చీకటిగా ఉంటుంది, చూపిద్దామంటే అక్కడ అసలు వీడియో చేయడానికి అవ్వదన్నమాట. సో అందుకని చెప్పి అక్కడ మిర్రర్ కూడా నాకు అందదు, చాలా హైట్గా ఉంటుంది, మనం పొట్టి కదా, అందుకని డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గరికి వచ్చాను. అంటే చాలామంది ఇవాళ రేపు మంచి మంచి ఫేస్ క్రీమ్స్, ఫేషియల్ జెల్స్ ఇవన్నీ చూపిస్తున్నారు. కాకపోతే నాకు వాటి మీద ప్రయోగం చేసే ఉద్దేశము లేదు, అవి ప్రయోగించినా నా ఫేస్ పాడైపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇలాగ హోమ్ రెమెడీస్ ఫాలో అవుతాను. నేను ఫాలో అయ్యే హోమ్ రెమెడీస్ మీకు కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ హనీ తీసుకుంటున్నాం. నెక్స్ట్ నేను ఈ హనీ తీసుకుంటున్నాను అనమాట. ఈ హనీ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మనం బాడీ అంతా అయితే 2 స్పూన్స్ తీసుకోండి, మ్యాక్సిమం సరిపోతుంది. హనీ మాత్రం కంపల్సరీ ట్రై చేయాలి. ఇందాక తీసుకున్న 2 టొమాటో ముక్కలు వదిలేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త టొమాటో ముక్క తీసుకోవాలన్నమాట. ఇది ఫైనల్. ఈ హనీ లోపల టొమాటోని ఇలా ముంచి తీసుకోవాలి. హనీ మనకి ప్లేట్లో వేస్తే మళ్ళీ మనకి టొమాటో మీదకి రాదు అంత ఈజీగా. సో ఇలా టొమాటో మీద వేసుకోండి. ఇలా టొమాటో మీద హనీ వేసుకొని మొత్తం పడిపోతుంది, నా డ్రెస్ అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది వాళ్ళ. ఒక స్టెప్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళే ముందు 10 మినిట్స్ టైం తీసుకోండి, క్లీన్ చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. ఇప్పుడు నేను హనీ అప్లై చేశాను కదా, ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. నేను ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఇలా అయిందనమాట. మీరు ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి, ఇంకా మంచిగా అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని క్లీన్ చేసుకుంటున్నాను.
బాగా తెలుస్తుంది. ఇటు సైడ్ అంతా వైట్గా అనిపిస్తుంది.
నాకు తెలిసి రిజల్ట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. సేమ్ ఇది లిప్స్ మీద అప్లై చేసుకోవచ్చు.
ఎక్కువ కెమికల్ బేస్డ్ ఉన్న ప్రొడక్ట్స్ వాడడం కంటే కూడా హోమ్ రెమెడీస్ ఇలా ట్రై చేయడం చాలా బెస్ట్ అని నా ఉద్దేశం అనమాట. నాకు ఒకవేళ ట్రై చేసినా, పార్లర్స్కి వెళ్ళినా, ఏం చేసినా కూడా నాకు అది సెట్ అవ్వదు. వెంటనే కూడా స్కిన్ బ్లాక్ అయిపోవడం, పింపుల్స్ వచ్చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా నేను ఇలా హోమ్ రెమెడీస్ చేసినప్పుడు నాకు చాలా రిజల్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకని నేను మీతో ఇది షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీరే కాదు, మీ పిల్లలైనా ట్రై చేయొచ్చు. చాలామంది జెంట్స్ ఎండ్లో తిరుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి హ్యాండ్స్ బాగా ట్యాన్ అయిపోయి ఉంటాయి, హ్యాండ్స్, నెక్, ఫేస్. ఆ ట్యాన్ పోవడానికి కూడా ఈ టొమాటో బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి ఇందు telugu vlogs. Bye bye.